Breaking news చూస్తున్నాము. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలపై ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. ఇక తెలంగాణలో KCR ని మొలకెత్తనివ్వను అన్న రేవంత్ వ్యాఖ్యలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిందే ఆయన, తెలంగాణ రాష్ట్రాన్ని మొలకెత్తించారు, నువ్వెవరు ఆపటానికి అంటూ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అంతటితో ఆగని KTR తీవ్రమైన పదజాలాన్ని అయితే ఉపయోగించారు. ఇప్పటికే brs కాంగ్రెస్ల మధ్య మాటల యుద్ధం బాగానే జరుగుతుంది. తీవ్ర స్థాయిలో ఒకరిపై ఒకరు విరుచుకుపడుతున్నారు. అలాంటిది ఇప్పుడు ఇంకా ఎక్కువగా తారాస్థాయికి చేరింది అనే చెప్పుకోవాలి. KCR ను మొలకెత్తనియ్యను అని రేవంత్ రెడ్డి అన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రాన్నే మొలకెత్తించాడు KCR, నువ్వేంటి పీకేది అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇటువంటి తీవ్రమైన వ్యాఖ్యలని రాజకీయ విశ్లేషకులైతే తీవ్రంగా పరిగణిస్తున్నారు. మా అయ్య మొగోడు కాబట్టే నేను ఆయన పేరు చెప్పుకుంటున్నాను అంటూ కూడా KTR వ్యాఖ్యానించారు. ఇక నీ మనవడు నీ గురించి ఏం చెప్పుకుంటారు అంటూ కూడా తీవ్రమైన పదజాలాన్ని వాడారు. నువ్వు ఇలానే ఉంటే నీ మనవడు కూడా నీ గురించి చెడ్డగా మాట్లాడతారు అంటూ కూడా brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్రంగా విమర్శించారు. మొత్తానికైతే మాటల యుద్ధం అయితే తారాస్థాయికి చేరుతుంది. ఇక congress అధికారంలోకి వచ్చిన తర్వాత brs congress మధ్య మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. అయితే తెలంగాణలో ఒక్కసారిగా కొన్ని రోజుల నుంచి వాతావరణం వేరే వేడెక్కింది. రాజకీయ దూషణలు పోయి ఆ పర్సనల్గా విమర్శించుకునే స్థాయికైతే నేతలు దిగజారారు అని రాజకీయ విశ్లేషకులైతే విమర్శిస్తున్నారు. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల తరువాత రూటు మార్చారు. ఒకరిపై ఒకరు తీవ్రంగా డైరెక్ట్గానే తీవ్ర విమర్శలు అయితే చేసుకున్నారు. ఆ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. దానికి కౌంటర్గా తీవ్రమైన ఆగ్రహంతో తీవ్రమైన పదజాలాన్ని అయితే KTR వాడారు. ఇలాంటివి రాజకీయాల్లో ఉండవచ్చు, కానీ కానీ ఇంత మేరకు ఉండకూడదు. ఇది ప్రజలకు ఏమాత్రము సహించరు. ఇటువంటి అసభ్యకరమైన పదజాలాన్ని రాజకీయ నాయకులు, అందులోనూ చదువుకున్న వారు యూజ్ చేయడం అంత మంచిది కాదు అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మొత్తానికైతే ఇరు నాయకుల మధ్య మాటలైతే తీవ్ర స్థాయికైతే వస్తున్నాయి. ఒకరికొకరు హద్దులు దాటి, అటు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇటు KTR కావచ్చు, హద్దులు దాటి విమర్శలు చేసుకుంటున్నారు. తీవ్రమైన పదజాలాన్ని అయితే వాడుతున్నారు, జుగుప్సాకరమైన పదాలను వాడుతున్నారు. ఇటువంటి పదాల వలన ప్రయోజనం లేదు. రాజకీయ లబ్ధి పొందాలి అంటే చేసిన పరిపాలన గురించి, వారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడాలి, దాని మీద విమర్శలు గుప్పించుకోవాలి. కానీ ఇలాంటి పదజాలాలతో అసభ్యకరమైన పదాలు మాట్లాడుతుంటే అది ఏం నేర్పుతున్నారు యువతకి అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఆమోదయోగ్యమైన భాష అయితే కాదు అని, ఖచ్చితంగా భాషని సంభాళించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది అని, ఇటువంటి వ్యాఖ్యలు ఇక చేయకుండా ఉంటే బాగుంటుంది అని, తెలంగాణ మనుగడ గురించి ఆలోచించకుండా వ్యక్తిగత విమర్శలకు వెళుతున్నారు, తీవ్రమైన పదజాలం వాడుతున్నారు అంటూ కూడా రాజకీయ విశ్లేషకులైతే తీవ్రమైన ఆగ్రహం విమర్శలు చేస్తున్నారు. ఇక KTR కూడా ఏమాత్రము తగ్గకుండా KCR ని ఒక్క మాట అంటే విపరీతంగా రియాక్ట్ అవుతున్నారు. తండ్రిని అనడం వలన రియాక్ట్ అవ్వడం అనేది సహజంగా ఉండే లక్షణమే. ఆయన పార్టీ నాయకుడు, అదేవిధంగా KTR కు తండ్రి కూడా కాబట్టి ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. అయితే KTR మాత్రం తీవ్రమైన పదజాలాన్ని వాడుతున్నారు. రేవంత్ రెడ్డి అన్నంత మాత్రం అంత తీవ్రమైన పదజాలం వాడాల్సిన అవసరం KTR కి ఉందా? అంత అసభ్యకరమైన పదజాలం ఎందుకు వాడుతున్నారు అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు KTR. రేవంత్ రెడ్డి కంటే చాలా చదువుకున్నవారు, ఉన్నతమైన ఉద్యోగం చేశారు, ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అటువంటి వ్యక్తి కూడా ఇటువంటి దిగజారుడు వర్షన్ మాట్లాడటం కరెక్ట్ కాదు అంటూ కూడా రాజకీయ విశ్లేషకులైతే హితవు పలుకుతున్నారు. ఈ భాష వలన భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఉదాహరణగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే చూపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ కూడా ఇటువంటి దిగజారుడు భాషనే మాట్లాడింది, దాని వలన మూల్యం చెల్లించుకుంది. ఇక brs కూడా అటువంటి స్థాయికి దిగజారితే తగిన మూల్యం చెల్లించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి భాష అనేది ఖచ్చితంగా దాన్ని ఒక ప్రయారిటీ అనేది ఉంటుంది, భాష అనేది రిఫ్లెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి భాషని కంట్రోల్లో పెట్టుకుంటూ మాట్లాడితే రాజకీయ నాయకుల ఉనికి ఏమాత్రము తగ్గకుండా ఉంటుంది అంటూ కూడా హితవు పలుకుతున్నారు.
KCR చెప్పు కా నేనట మా అయ్య పేరు చెప్పుకొని తిరుగుతున్నానట. బరాబర్ చెప్పుకుంటే ఎందుకు చెప్పుకోను? మా అయ్య మొగోడు, మొనగాడు, తెలంగాణ తెచ్చినోడు. బరాబర్ చెప్తా మా అయ్య పేరు. ఇప్పుడు అయ్యలు మంచి పని చేస్తే చెప్పుకుంటాం, నీ లెక్క లుచ్చ పనులు చేస్తే నీ మన్మడు కూడా చెప్పడు. మా తాత మోసగాడు లుచ్చగాడు అని మీ మన్మడు రేపు చెప్పే పరిస్థితి వస్తుంది. మరి ఇలా నువ్వు అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి ఆయన శపథాలు చేస్తుండు రేవంత్ రెడ్డి ఈ మధ్యన KCR ను మళ్ళా మొలకెత్తనీయడంట. నేను ఆయన చెప్తున్నా రేవంత్ రెడ్డికి, నువ్వేంద్రా KCR ను మొలకెత్తనీయకపోయేది? తెలంగాణనే మొలిపించిన మొగోడు మొనగాడు KCR. అరవై దశాబ్దాలు అరవై ఏళ్ళు నీ congress పార్టీ తెలంగాణను తొక్కి పెడితే మొలకెత్తదే మొలకెత్తదు అని మీరు విర్రవీగితే ఆ మీరు కాదన్న తెలంగాణనే ఢిల్లీ మెడలు వంచి మొలిపించినోడు KCR. నువ్వేంది KCR ని పీకేది? KCR KCR చెప్పు కాలి ధూళికి కూడా నువ్వు సమాధానం కాదు. ఏ నేనట మా అయ్య పేరు చెప్పుకొని తిరుగుతున్నానట.